ఓం మణికంఠ సూర మహావీరధీర హరిత్రాణహార ఘోర గంభీర శబరిగిరి వాస పాండ్య కేరళ వాస మధుర మంజులహాస హే సకల లోకేశ అమృతాత క్షీరాబ్ది మదన సముద్భూత మోహిని దర్శిత పశుపతి ప్రీషిత గణేశ్వర సంతత హే దీనతాత్ర పుష్కర సేవిత పూర్ణ సమపేత పురంధర పూజిత మునుకోటి వందిత హరిచిత్త రంజిత సంగీత రంజిత హే జగత్పాలక నిష్ఠ గరిష్టండవై శిష్ట శిక్షుండవై ఆద్య దుష్టుండవై భక్తి గిట్టుండవై దేవ శ్రేష్ఠండువై పాల రూపముగా భవ్య రూపముగా దివ్య దీపముగా మోక్ష మార్గముగా కల్ప వృక్షముగా భూని స్వర్గముగా భక్తులను బ్రోవగన్ శక్తులను ఏగన్ ముక్తులను ఎసగన్ ముగ్ధులను చేయగన్ కరుణాశక్తిగన్ కారణావతారం పెట్టినావా హే దేవదేవా. లోకైక శుభకర అగది నీల దినకర జనకాజ ప్రియకర ధేన సమమధుకర షణ్ముఖ సహోదర దుర్జన భయంకర కల్పాంత భైరవ అభిషేక ప్రియదేవా హే సుందరాకార. పాపముల్ బాయవే భీతులందేరవే ఇష్టముల్ తీర్పవే భాగ్యముల్ కల్కవే ఆరోగ్యమీయవే ఆయువున సంగవే హే నిర్మలాంగ హే మైదగాత్ర దీన జనమిత్ర శిష్ట చరిత్ర నికృష్ట సంసార పంక సంలగ్న మక్షికంబున్ భోలి పాశముల్ స్నేహముల్ బంధముల్ మోదముల్ అహములన్ ఇహములన్ మమతలన్ కామముల్ లోభముల్ మోహముల్ మదములన్ క్రోధముల్ వేడ లేకున్నాడను తండ్రి. నీ దయావేక్షణలు ప్రసరించి నీ కృపాదృష్టులను సారించి దోషములు వారించి ద్వేషములు హరించి రాగములు తొలగించి అపరాధములు చేసి కావవే స్వామి. దేవాగ్రణి పాడెదన్ వేడదన్ నాయదన్ తలచెదన్ పిలిచెదన్ కొల్చెదన్ కైమోర్చి మృగ్యదన్ చీకటలు తొలగించి వెలుగులే వెలిగించి పోషంప నోదార్చ దర్జేర్చ నీవంటూ నిన్ను పొగడ పండితులు కోవిదులు కానగలేరు. నేనెంత వాడను హే దయాసింధు హే భక్తబంధు ayyappa. నేనెప్పుడు స్వల్ప జీవుండనే పరమ నీచుండనే దీన దీనుండనే నిత్య భీతుండనే నియమరహితుండనే పుణ్య దూరుండనే ఘోర పాపుండనే మూర్ఖ శ్రేష్ఠుండనే స్వామి కావుమా ayyappa బ్రోవుమా. పాల ముంచినన్ నీట ముంచినన్ నీదే భారం, నీవే సత్యం నీవే సర్వం నీవే సత్యం నీవే నిఖిలం నీవే శరణం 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 స్వామి శరణం ayyappa శరణం. om sri swami శరణమయ్యప్ప.